అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ విష్ణు కథ. ముందు జన్మలో నారదుడు ఒక దాసికి కొడుకై జన్మించాడు. ఆ దాసి ఒక భాగవతోత్తముడి ఇంటిలో పనిచేస్తూ ఉండేది. ఆ ఇంట్లో ఎప్పుడూ మునులు, జ్ఞానులు అతిథి సత్కారాలను పొందుతూ ఉండేవారు. పసివాడైన నారదుడు వారికి అవసరమైనప్పుడల్లా నీళ్లు అందిస్తూ, సపర్యలు చేస్తూ, వాళ్ళు మాట్లాడుకునే గొప్ప గొప్ప విషయాలను, విష్ణు మహిమలను శ్రద్ధగా ఆలకిస్తూ ఉండేవాడు. నీరు ఇచ్చేవాడని వారు పసివాడికి నారదుడు అని పేరు పెట్టి ఎంతో ఆప్యాయంగా నారదా అని పిలుస్తూ ఉండేవారు. అంతలో అతని తల్లి పాముకాటుతో మరణించింది. పసివాడికి తండ్రి ఎవరో ఏమైనాడో ఎవరికీ తెలియదు. తోటి పిల్లలు నారదుడిని దాసీ కొడుకు అని, దిక్కుమాలినవాడని అంటూ ఉండేవారు. కొద్ది రోజులకే ఇంటి యజమాని భాగవతోత్తముడు కూడా మరణించాడు. నారదుడు నిరాశ్రయుడై తిరుగుతూ ఆకలితో ఏ ఇంటి ముందైనా నిలబడితే అతన్ని దొంగని చూసినట్లు చూసి తరిమేసేవారు. తండ్రి ఎవరో తెలియని పాపిష్టివాడని హీనంగా తిట్టేవారు. నారదుడు పరమ సాధువు అవటం చూసి దూకుడు పిల్లలు రాళ్లు రువ్వి కొట్టి ఏడిపించి ఆనందిస్తూ ఉండేవారు. నేను ఈ మనుషుల్లో ఎందుకు పుట్టాను? నేనేం తప్పు చేశానని నన్నింత అన్యాయంగా చూస్తున్నారు? క్రిమి కీటకాలు, అడవుల్లో మృగాలు హాయిగా బ్రతుకుతున్నాయి అని అనుకుంటూ నారదుడు ఊరు విడిచి అడవి దారి పట్టాడు. అతనికి మునులు, జ్ఞానులు చెప్పుకునే విషయాలు గుర్తుకు వచ్చాయి. నేనెందుకు తపస్సు చేయకూడదు? గొప్ప పుట్టుక దేవతల్లో పుట్టాలి అని అనుకుంటూ తపస్సు మొదలుపెట్టాడు నారదుడు. దిక్కులేని వాడికి ఎవడు దిక్కో, ఈ లోకానికి అంతకు ఎవడు తండ్రో అతడే నాకు తండ్రి అని, నన్ను అతడేం చేసినా సరే అంతా అతని ఇష్టం అంటూ కాలం గుర్తు లేకుండా ఘోరమైన తపస్సు చేశాడు. నారదుడి తపస్సు ఫలించింది. అతనిపై గొప్ప తేజస్సు పడి అతన్ని ఆవరించింది. జ్యోతి రూపంలో ప్రసన్నుడైన శ్రీ మహావిష్ణువు, వత్స నారద, నీవు నాలో కలిసిపోతున్నావు. నువ్వు బ్రహ్మమానసపుత్రుడివై జన్మిస్తావు. నీలో నా అంశ ఉంటుంది. చిరంజీవిగా త్రికాలవేదివై ముల్లోకాలు తిరుగుతూ సదా నన్ను కీర్తిస్తూ ఉంటావు అని చెప్పాడు. నారదుడు విష్ణు అంశతో బ్రహ్మకుమారుడై దేవమునిగా పూజింపబడ్డాడు. విష్ణువు యొక్క లీలా అవతారాలలో నారదుడిని అవతారం ఒకటిగా చెప్పబడింది.
అటువంటి నారదుడి వల్ల ఉపదేశం పొంది ధ్రువుడు చరాచరా వెళ్ళిపోతూ ఉంటే, అన్నా ఆగు, అడవికి వెళ్ళొద్దు అంటూ పరుగు పరుగున ఉత్తముడు ఏడుస్తూ వచ్చి ధ్రువుడికి అడ్డంగా చేతులు చాసి నిలుచుని, నువ్వు అడవికి పోతే నేనెవరితో కలిసి హరిభజన చేసేది? ఆడించటానికి నీలాంటి అన్నయ్య ఎక్కడ దొరుకుతాడు? మా అమ్మ నిన్ను అన్ని మాటలన్నదని నా మీద నీకెందుకు కోపం? వెళ్ళకు, రా అంటూ వలవలా ఏడ్చాడు ఉత్తముడు. ధ్రువుడు ఉత్తముణ్ణి కౌగలించుకుని, తమ్ముడు, నన్ను కన్నందుకు మా అమ్మ కూడా గొప్పది అని అనిపించుకోవాలి కదా, అందుకే వెళ్తున్నాను అన్నాడు. ఉత్తముడు, అయితే నేను నీతో పాటు అడవికి వస్తాను. నువ్వు తపస్సులో ఉంటే నేను నీకు పళ్ళు తెస్తూ ఉంటాను, సేవ చేస్తాను అన్నాడు. అలా అయితే మీ అమ్మ ఏడుస్తుంది తమ్ముడు, నేను అన్నను, నా మాట నువ్వు వినాలి, వెళ్ళు అన్నాడు ఆప్యాయంగా. ఆ మాటతో ఉత్తముడు అలాగే చతికిలబడి ఏడుస్తూ ఉంటే సురుచి వచ్చి బుజ్జగించబోతే, అమ్మా నన్ను ముట్టుకోకు, నీ వల్లనే అన్నయ్య వెళ్ళిపోతున్నాడు అన్నాడు. సురుచి సిగ్గుతో తల వంచుకుని, నేను పాపిష్టిదాన్ని, అంతా నా మూలానే జరిగింది అని అంటూ ఉంటే ఉత్తానపాదుడు, ధ్రువా ధ్రువా ఆగు నాయనా, ఇదంతా నా మందబుద్ధి వల్లనే జరిగింది, నా సింహాసనం నీది, రా నాయనా అంటూ ఎలుగెత్తి పిలుస్తూ అక్కడికి వచ్చాడు. అప్పటికే ధ్రువుడు చాలా దూరం వెళ్ళిపోయాడు. నారదుడు సునీతితో, అమ్మా నువ్వు రత్నగర్భవు, నీ కుమారుడు గురించి విచారించకు, నారాయణుడే అతనికి రక్ష అని చెప్పి ఉత్తానపాదుడితో, రాజా, ఇది మన అందరము సంతోషించవలసిన సమయం. నీకు తండ్రి ధ్రువుడి తాత అయిన స్వయంభువ మనువు వంశానికి ధ్రువుడు ఎనలేని కీర్తి తెస్తాడు. ఇందులో ఎవరూ చేసింది ఏమీ లేదు, అంతా సర్వరక్షకుడైన ఆ నారాయణుడి సంకల్పమే అని చెప్పి అందరినీ ఊరడించి శాంతపరిచాడు. ధ్రువుడు మధువనంలో ఓం నారాయణాయ అని తపస్సు చేస్తూ ఉంటే యమునా నది జలజలా పారుతూ శృతి కలుపుతూ ఉన్నది. క్రూరమృగాలు అతడి చుట్టూ ఆప్తమిత్రుల్లాగా తిరుగుతూ ఉన్నాయి. అతని తపస్సుకు ముల్లోకాలు గజగజలాడాయి. ఎవరెక్కడ తపస్సు చేస్తూ ఉన్నా ఇంద్రపదవి కోరతారనుకుని భయపడే ఇంద్రుడు ధ్రువుడికి తపోభంగానికి భయంకరంగా ఇంద్రజాలం చేశాడు. వజ్రాయుధం జులిపించి ఉరుములు మెరుపులు పిడుగులు రాల్చి బీభత్సం చేశాడు.
ధ్రువుడు దేనికి చలించలేదు. ఇంద్రుడు రాళ్లవర్షం కురిపించాడు. విష్ణుచక్రం ధ్రువుడిపై తిరుగుతూ అన్నింటినీ తోలగొట్టింది. అప్పుడు నారదుడు ఇంద్రుడితో, ధ్రువుడు సామాన్య బాలుడని అనుకున్నావు, అతన్ని నువ్వేమీ చెయ్యలేవు, అనవసరంగా బెంగపడకు. ఇంద్రపదవి అతనికి గడ్డి పరగలాంటిది తెలుసా అని బుద్ధి చెప్పాడు. ధ్రువుని తపస్సుకు మెచ్చుకుని శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ధ్రువుడు విష్ణువు కాళ్ళు చుట్టేసి విష్ణు ముఖాన్ని తదేకంగా చూస్తూ ఎంతో పట్టరాని ఆనందం వల్ల నోట మాట రాకుండా ఉండిపోయాడు. నిన్ను నోరారా స్తుతించాలని ఉంది, నేను బాలుడను, స్తోత్రపాఠాలు తెలియవు అన్ని మనస్సుల్లో అనుకుంటూ ఆనందబాష్పాలు రాలుస్తూ ఉన్నాడు. విష్ణువు తన శంఖాన్ని ధ్రువుడి చెక్కిళ్లకు తాకించాడు. వెనువెంటనే వేద వేదాంతాల సారం నిండిన గొప్ప స్తోత్రాన్ని ఎంతో భక్తితో ఏకధారగా సామగానం చేశాడు ధ్రువుడు. శ్రీ మహావిష్ణువు మందహాసం చేస్తూ చిరునవ్వుతో, ధ్రువ, ఏం కావాలో చెప్పు అన్నాడు. ధ్రువుడు, ఓ పరమపురుష, తుమ్మెద పద్మాన్ని అంటిపెట్టుకొని ఉండేలాగా సదా ఎల్లప్పుడూ నీ మధుర మందహాస వదన పద్మాన్ని చూస్తూ ఉండాలనే తప్ప నాకు ఇక మరేమీ కోరిక లేదు అన్నాడు ధ్రువుడు. అలాగే ఉందువుగానిలే, నీ రాజ్యానికి వెళ్ళి రాజ్యం చేసి ధర్మపాలన నిర్వర్తించు. తరువాత నువ్వు నా రూపమైన విశ్వానికి శిరోభాగంగా ఉండే ధ్రువపథాన్ని చేరుతావు. కల్పాంతరాలు గతిస్తూ ఉన్న చెక్కు చెదరని అచల పదాన్ని అలంకరించి వెలుగుతూ ఉంటావు అని చెప్పి అంతర్ధానమయ్యాడు శ్రీ మహావిష్ణువు. ధ్రువుణ్ణి అనుగ్రహించిన విష్ణు అవతరణం ధ్రువనారాయణ అవతారం అని చెప్పబడింది. ధ్రువుడు మాహిష్మతీపురానికి వచ్చాడు. ఉత్తానపాదుడు అతనికి రాజ్యాన్ని అప్పగించి తపస్సుకు వెళ్ళిపోయాడు. ధ్రువుడు చక్కగా రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. ఉత్తముడు ఇంకా వివాహితుడు కాలేదు. రాజధర్మం అనుసరించి ప్రజలకు వన్యమృగాల బాధ లేకుండా చేయటానికి వేటకు వెళ్ళాడు. హిమాలయ పర్వత అరణ్యంలో దుష్ట స్వభావులైన యక్షులు విరుచుకుపడి అతన్ని చంపేశారు. సురుచి పుత్రశోకంతో అక్కడికి వెళ్ళి అరణ్యంలో రగులుతూ ఉన్న కార్చిచ్చులో కాలిపోయింది. ధ్రువుడు యక్ష నిర్మూలనం చేయటానికి యక్షనగరమైన అలకానగరాన్ని ముట్టడించాడు. మాయలమారుడైన యక్షులు క్షుద్రమైన మాయాజాలాన్ని ప్రయోగించారు. ధ్రువుడు నారాయణాస్త్రంతో ఆ మాయలన్నిటినీ పటాపంచలు చేసి విజృంభించాడు. కుబేరుడు శరణాగతుడై ధ్రువుణ్ణి మంచి చేసుకుని భయభక్తులతో అనేక సంపదలనిచ్చి పంపించాడు.
ధ్రువుడు పలువురు కుమారులను కన్నాడు. ఆదర్శ రాజ్యపాలన చేసి స్వయంభువ మనువంశానికి కీర్తి తెచ్చాడు. ఎంతో కాలం చిరకాలం రాజ్యం చేసి కుమారుడికి పట్టం కట్టి ధ్రువుడు బద్రికావనానికి వెళ్ళాడు. విష్ణువును ధ్యానిస్తూ కొన్నాళ్లకు బంగారు శరీరాన్ని పొందాడు. విష్ణువు ఆదేశంతో విష్ణుభటులు విమానం తెచ్చారు. వారు కూడా నాలుగు చేతులతో విష్ణువులాగే ఉన్నారు. ధ్రువుడు వారితో, మా అమ్మకు లేని ఉన్నత పదం నాకు అవసరం లేదు అన్నాడు. విష్ణుదూతలు ముందుగా ఒక దివ్య విమానంలో ధ్రువమండలానికి వెళుతూ ఉన్న సునీతిని చూపించారు. అప్పుడు ధ్రువుడు సంతోషించి విమానం ఎక్కి గ్రహమండలాలన్నీ, నక్షత్రమండలాలన్నీ, సప్తర్షి మండలాలన్నీ దాటి ధ్రువపదానికి చేరాడు. ధ్రువపదాన్నే విష్ణుపదము అని, ధ్రువక్షితి అని అంటారు. విష్ణువు నివాసమైన వైకుంఠము అక్కడే ఉంటుంది. ధ్రువక్షితిలోనే గోలోకము ఉంటుంది. గోలోకములో విష్ణువు రెండు చేతులతో కృష్ణుడుగా ప్రకృతి స్వరూపిణి అయిన రాధాదేవితో కలిసి వేణువును ఊదుతూ ఆనందిస్తూ ఉంటాడు. గోలోకానికి పైన గొప్ప అంధకారం వ్యాపించి ఉంటుంది. ఆ అంధకారానికి అవతల విష్ణువు వైకుంఠవాసుడై వెలుగుతూ ఉంటాడు. ధ్రువుడు సదా విష్ణువును చూస్తూ ఉజ్వల కాంతితో ప్రకాశించాడు. గుంజకు కట్టిన ఆవుల్లాగా సప్తర్షి మండలం అతని చుట్టూరా ప్రదక్షిణ చేస్తూ ఉంటే సమస్త నక్షత్ర గ్రహ గణాలతో నిండిన శింశుమార చక్రం అతని క్రిందుగా తిరుగుతూ ఉంటుంది. గోలోకానికి దిగున బ్రహ్మ ఉండే సత్యలోకము, జనలోకము, మహర్లోకము, స్వరోలోకము, భువర్లోకము, భూలోకము అనే ఊర్ధ్వలోకాలు ఏడు. భూలోకానికి దిగువన అధోలోకాలనబడే అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళలోకాలు అనే ఏడు కలిసి మొత్తం పద్నాలుగు లోకాల మీదుగా విశ్వ శిఖరాగ్రంపై ధ్రువుడు దిక్కులకు దిక్కుగా అచలపద నక్షత్రంగా ప్రకాశిస్తూ ఉన్నాడు. దీక్ష ఉండాలే కానీ చిన్న పెద్ద అనే తారతమ్యాలు లేకుండా ఎంతటిదైనా సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. అందుకు ఐదేండ్ల పసిప్రాయంలోనే తపస్సుకు వెళ్ళిన బాలధ్రువుడే చక్కని నిదర్శనం. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you.